శ్రీ గురుభ్యో నమః. చంటి పిల్లలు పుట్టిన మొదలు ఎనిమిది సంవత్సరాల వయస్సు వరకు కూడా పిల్లలకి బాలారిష్టాలు అనేవి చాలా ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. దానివల్ల పిల్లలు పీడగొట్టుకుపోవటం లేదా అనారోగ్య పాలవటం, ఎదుగుదల లేకపోవటం, అంతమాటు జ్వరం రావటం, రాత్రుళ్ళు నిద్రలో ఉలిక్కి పడటం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. మరి వీటి నుండి మనకు ఉపశమనం కావాలంటే ఈ రెమెడీ మీరే స్వయంగా చేసుకోవచ్చు. దీనికి కొన్ని నియమాలు ఉంటాయి. ఇది ప్రత్యేకంగా ఆదివారం అమావాస్య రోజున కానీ లేదా అమావాస్య ముందు రోజు కానీ ఈ ప్రక్రియ చేసుకోవాలి. మీ ఊరిలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా శివాలయం దగ్గర నాగమల్లి చెట్టు ఉంటుంది. అది పువ్వు చాలా పెద్దది ఉంటుంది, మయంగా శివలింగం ఉండి పైన సర్పం ఉంటుంది. ఆరో ఎన్నో రేఖలు ఉంటాయి మొత్తం మీద. లేత గులాబీ రంగు వర్ణంలోనూ పసుపు వర్ణం కలిపి ఉంటుంది, తెలుపు పసుపు గులాబీ వర్ణం కలిపి ఉంటుంది. నాగమల్లి చెట్టు అక్కడికి వెళ్ళి ఆ నాగమల్లి చుట్టూ చెట్టు చుట్టూరు ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకి ధూపదీప నైవేద్యాలు నివేదన చేసి నమస్కారం చేసుకుని, అమ్మ మా పిల్లలకి బాలా బాల అరిష్టాలతోటి ఇబ్బంది పడుతున్నారు, నీ రక్షణ కోసం వచ్చాం, మాకు మా కుటుంబానికి నీ రక్షణని ప్రసాదించు, ఎల్లవేళ మా పిల్లలకి నువ్వు రక్షణగా ఉండు అని సంకల్పం చేసుకుని ఆ నాగమల్లి చెట్టు యొక్క ఉత్తరం వైపుగా ఉన్న వేరుని ఒక అంగుళం, మరీ పెద్దదేం అవసరం లేదు, లేదా ఒకవేళ తెచ్చుకున్నా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీరు ఇవ్వచ్చు, ఇది మంచిదే కదా. మరి ఒక అంగుళం ముక్క సరిపోతుంది. అది తెచ్చుకుని ఇంటికి తెచ్చుకుని శుభ్రంగా శుద్ధి చేసుకుని అష్టగంధంతో అలంకరించుకుని దానికి ఎరుపు రంగు దారాన్ని కట్టి సాంబ్రాణి గుగ్గులం పొగవేసి పిల్లల మెడలో కట్టాలి. ఇది ఇంచుమించుగా సంవత్సరం వరకు పనిచేస్తుంది. ఒకసారి కడితే సంవత్సరం వరకు కూడా ఆ పిల్లలకి రక్షణగా ఉంటుంది. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, చంటి పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. ఇలా చేసి చూడండి, చక్కగా మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, బాలారిష్టాల నుండి రక్షణ కలుగుతుంది. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.